ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడైన తండ్రి, ఘనుడైన గొప్ప దేవ, మీ లేఖన బాగు విప్పి మీరు మాతో మాట్లాడండి. బలహీనుడను నిష్ప్రయోజకుడను తండ్రి, నన్ను కనికరించి మొదట మీ యొక్క ప్రశస్తమైన పుణ్య రక్తంలో నన్ను కడిగి మీ నోటి బూరగా వాడుకోనండి. సంఘమునకు చేరిన ప్రతి ఒక్కరికి దీవెనకరంగాను మీ నామమునకు మహిమకరంగాను జరిగించండి. క్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ప్రియసోదరులారా, దేవుని వాక్యములో ఒక మనుష్యుడు మొదటగా దేవుని యందు విశ్వాసము ఉంచవలసింది. విశ్వాసము అది హృదయమునకు సంబంధించింది. హృదయపూర్తిగా ఏ మనుషుడు దేవుని యందు విశ్వాసం ఉంచుతారో ఆ మనుషుడు ధన్యుడు. ఆ మనుషుడు దేవుడు ఉన్నాడనే భయముతో లోకమును వాటిని అసహించుకుంటూ దీవించే దేవుని వైపు అతని చేతులు ఎత్తుకుంటూ ఉంటాడు. ఎప్పుడైతే దేవునికి ఇష్టముగా ఉండి దేవుని దగ్గర మనం అడుగుతూ ఉంటామో వాటిని దేవుడు మనకిస్తాడు. ఆయన ఎప్పుడు కూడా ఆయన బిడ్డల యొక్క కోరిక తీర్చకుండా ఆగడు. అయితే ఇక్కడ ఈ అధ్యాయంలో వాగ్దానం చేసినాడు దేవుడు. ఏమైనా వాగ్దానం చేసినా అంటే, సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును నీ జీవిత కాలమంతయు. చూడండి, క్షేమాన్ని ఇచ్చే దేవుడు ఆయన, బిడ్డలను ఆశీర్వదించే దేవుడు వాగ్దానం చేసినాడు. అయితే మనం ఆ మాటను విశ్వసించినప్పుడు ఆయన యందు భయభక్తులు జీవించడం నేర్చుకోవాలి. ఆయన యందు భయభక్తులు అంటే ప్రియసులరా, దేవుడు పరిశుద్ధుడు కనుక మనము కూడా పరిశుద్ధంగా నీతిగా జీవించాలి. ఈ లోకంలోనే కాదు, దేవుడు ఈ లోకంలో దీవిస్తారు. ఈ లోకాన్ని విడిచిన తర్వాత కూడా దీవెన హృదయంలో తరగని సంపద దేవులో దాచబడినది. అయితే హృదయం మంది విశ్వసించిన వారు దేవుని వైపు చూస్తూ ఉంటారు. లేని పక్షంలో ప్రతి వారు కూడా వారి సొంత మార్గంలో ఏర్పరచుకుంటారు. సొంత మార్గంలో వెళ్ళే ఏ మనిషి కూడా మేలు పొందలేడు. దేవుని యందు విశ్వాసించినప్పుడు దేవుని కొరకే జీవించాలి ఒక మనిషి. మనిషిని దేవుడు సృష్టించింది ఆయన కొరకు. ఆయన కొరకు సృష్టించినాడు. నాకు సాక్షులుగా ఉండండి, నేను చేసిన అనేకులకు చెప్పండి.
శిష్యరా, మరి అనేకులు చెప్పాలి మనము. ఆయన విశ్వాసం ఉంచినప్పుడు మనం అడిగినవన్నీ ఇస్తారు. ఆయన ఎక్కడ తక్కువ చేయరు. ఆయనకు సాక్షులు ఉండి ఆయన చేసిన కార్యం చెప్పాలంటే మొదట ఆయన యందు భయభక్తులు కలిగి లోకములో ఉన్న ఆకర్షణ, లోకంలో ఉన్న వ్యర్థమైన క్షణికమైన సుఖ సౌఖ్యములను విడిచిపెట్టి శాశ్వత ఆనందం ఇచ్చే దేవుని దగ్గర జాగ్రత్తగా జీవితాన్ని గడపాల. ఇక్కడ చూసినట్లయితే ప్రియసోదరులారా, దేవుడు దీవిస్తానన్నారు. దేవుని మందిరమునకు వచ్చినప్పుడు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా, నీ హృదయమును దేవునికి ఆలయం గచ్చేయి. నీ హృదయంలో దేవుడు నివసించటానికి కోరుకున్నాడు. ఆయన పరిశుద్ధుడు కనుక మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. పరిశుద్ధపరచుకున్నప్పుడు దేవుడు ఆయన వాగ్దానాలు నెరవేరుస్తూ ఉంటాడు. చూడండి, యెషయా గ్రంథం 44వ అధ్యాయంలో ఏం రాస్తున్నారంటే, నన్ను నా సేవకుడు యాకోబు, నేను ఏర్పరచుకునే ఇశ్రాయేలు వినుము, నిన్ను సృష్టించి గర్భంలో నిన్ను నిర్మించి యెహోవా ఈలాగు సెలవిచ్చున్నాడు, నా సేవకుడు యాకోబు భయపడకుము, దప్పిగల వారి మీద నీళ్లను, ఎండిన భూమి మీద ప్రవాహ జలములను కుమ్మరించెదను, నీ సంతతి మీద. ప్రియసోదరులారా, దేవుడు అబద్ధమాడడు, వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. నీ సంతతి నేను ఆశీర్వదిస్తాను, నీ సంతతి మీద నా ఆత్మను సమృద్ధిగా కుమ్మరింపచేస్తాను. ఎప్పుడు నువ్వు భయపడవసరం లేదు. దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని ఇష్టం నెరవేర్చినట్లయితే, దానికే ప్రతి క్రైస్తవుడు కూడా క్రీస్తుని కలిగి ఉండాలి. క్రీస్తుని కలిగే ముందు నీవు ఎలాంటి వ్యక్తివైనా దేవుడు దాన్ని పట్టించుకోడు ఎప్పుడు కూడా. అజ్ఞాన కాలంలో దేవుడు చూసి చూడనట్లు ఊరుకున్నాడు. ఇప్పుడైతే అంతటను అందరూ మారుమనసు పొందాలి. కనుక అజ్ఞాన కాలంలో ఎలా ఉన్నా దేవుని యొద్దకు వచ్చిన తర్వాత నువ్వు దేని యందు భయభక్తులు కలిగి జీవించడం నేర్చుకోవాలి. అన్న వెళ్ళింది అదే స్వభావంతో వెళ్ళింది, అదే స్వభావంతో వస్తుంది, ఫలితం లేదు. దేవుని మందిరానికి వెళ్ళి వచ్చినందువల్ల ఒక మనుషుడు దేవుని కలిగి ఉండలేడు. దేవుని మందిరానికి వెళ్ళిన ఒక మనుషుడు వాక్య ప్రకారం జీవించడం నేర్చుకోవాలి. దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడైన దేవుని నీవు పరిశుద్ధతతో జీవించాలి. కనుక నేను పరిశుద్ధుడు కనుక మీరు పరిశుద్ధులైండుడి, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. ప్రియసోదరా, దేవుని వాక్యంలో ఉన్నవే నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఆయన పరిశుద్ధుడు, ఆయనని దీవించేవాడు. అయితే ఆయనకు నువ్వు ఇష్టడుగా ఉండాలంటే మొదట నిన్ను నీవు ఆయనకు అప్పగించుకోవాలి. నీ చిత్తము నీ ఇష్టము నువ్వు నెరవేర్చకూడదు.
దేవుడు నిన్ను ప్రేమించి భయపడద్దు, నేను నీతో ఉన్నాను, నీకు కావలసిన ఇస్తాను. జలములలో బడి దాటు నాపుడు. ప్రియ సోదరా, దేవుని వాగ్దానమును ఒక మనుషుడు నమ్మినప్పుడు ఆయన యందు భయభక్తులు కలిగి లోకము లోకంలో వాటిని అసహించుకుంటూ దేవుడు చూస్తున్నాడన్న భయంతో జీవితాన్ని దేవుని దగ్గర పెట్టి దేవుని వైపు చేతులెత్తగలిగితే వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. 43వ అధ్యాయం యెషయా గ్రంథంలో భయపడవద్దు, నేను నిన్ను ఏర్పరచుకున్నాను, నీ తల్లి గర్భంలో నేను నిర్మించుకున్నాను, ఎక్కడ నేను నిన్ను కాపాడుతాను. ఒక మనిషి దేవుని మాటలు విశ్వసించినప్పుడు ఆ మాటలను తన హృదయంలో దాచుకుని ఆ మాటల ప్రకారం జీవిస్తే అతడు గొప్ప భాగ్యవంతుడు. అన్న ఉన్నారు, వెళుతుంది వస్తుంది, ఏం మేలు లేదు, కానీ కోప్పడుతూ వచ్చి ఏడుస్తూ ఉండేది. కానీ ఒక దినమున అర్థం చేసుకుంది, నేను వెళుతున్నాను మందిరానికి, నాకు ఫలితం ఏంటి? మందిరానికి వెళ్ళాను, వచ్చాను, ఏంటి ఫలితం? నేను దేవుని ఎంతవరకు సంతోషపరుస్తున్నాను, లేక దేవునిలో నేను ఎంత సంతోషం పొందినాను? ఏమి లేదు కదా. కనుక నేను నా హృదయముని దేవునికి ఇస్తాను. దేవుడు కోరుకునేది మనిషి యొక్క హృదయాన్ని కోరుకుంటాడు, పెదవులను కోరుకోడు. పై అలంకారాన్ని దేవుడు కోరుకోడు, హృదయాన్ని కోరుకుంటాడు దేవుడు. కనుక నా హృదయాన్ని దేవునికి ఇస్తాను.